MasterTV ప్రేక్షక మహాశయులకు నా నమస్సుమాంజలు తెలుపుకొనుచు తాతయ్య కథలు అనేటువంటి శీర్షికన మంచి మంచి జ్ఞానాన్ని విజ్ఞానాన్ని అందించేటువంటి కథలను మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి కథ. ఇది మన అందరికీ పనికి వచ్చేటువంటి కథ, ప్రతి ఒక్కరూ విని తెలుసుకోవలసినటువంటి కథ. ఈ కథలో ఆఖరణ ఒక చిన్న ట్విస్ట్ ఉంటుంది. కథ చివరి వరకు వినండి. పూర్వం ఒక గ్రామంలో ఒక గృహస్థుడు ఉన్నాడు. ఆయనకి తొమ్మిది మంది సంతానం. భగవంతుడు ఏమిటో కానీ సంతానం లేనటువంటి వాళ్ళకి కలగజేయలేడు, వద్దనుకున్నటువంటి వాళ్ళకి వరుసగా పుడుతూ ఉంటారు. ఇది ప్రపంచంలో ఒక అదొక వింత. అలాగే ఈ బ్రాహ్మణుడు, ఈ గృహస్థుడు చాలా పేదవాడు. కనీసం కన్న బిడ్డలకు తిండి పెట్టలేనటువంటి స్థితిలో ఉన్నాడు. చాలా పేదవాడు. అలా వరుసగా సంవత్సరానికి ఒకళ్ళు చొప్పున తొమ్మిది మంది పిల్లల్ని కన్నాడు. కానీ ఒకరికి కూడా ఆహారం కానీ చదువు కానీ విద్య కానీ నేర్పించలేకపోతున్నాడు. ఆ ఆహారాన్ని వాళ్ళని సమకూర్చడమే చాలా కష్టంగా చాలా బాధపడుతూ ఉన్నాడు. ఆఖరికి ఆయన ఆ పిల్లలు, పిల్లల్ని కన్నటువంటి తల్లి తన భార్య పడుతూ ఉన్నటువంటి కష్టాలు చూచి భరించలేక, ఎందుకు నా జీవితం వేస్టు, నేను బ్రతికి ఉండడం కూడా అనవసరం, కన్న పిల్లలకు తిండి పెట్టలేని స్థితిలో నేను ఉన్నాను, ఇక నాకు ఈ జన్మ అనవసరం, నేను ఆత్మహత్య చేసుకోవాలి అని చెప్పేసి నిర్ణయించుకొని ఇంట్లో చెప్పకుండా అలా బయటికి వెళ్ళిపోయాడు ఈ గృహస్థుడు. అలా వెళుతూ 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 ఒక దట్టమైనటువంటి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అరణ్యంలోకి వెళ్ళిపోయి అక్కడ ఆత్మహత్య చేసుకుందాం అనేటువంటి ప్రయత్నం ఇతనిది. ఒక బాగా దట్టమైనటువంటి అరణ్యంలో ఎవ్వరు మనుషులు తిరగినటువంటి చోటుకు వెళ్ళి అక్కడ మర్రి చెట్టు కింద నుంచుని ఆ మర్రి ఊడలకు తన పీక చుట్టూ ఉరితాడులా బిగించుకొని మనం ఆత్మహత్య చేసుకోవాలి అని నిర్ణయించుకొని ఆ మర్రి ఊడల్ని పీక చుట్టూ చుట్టుకుంటూ ఉన్నాడు. దూరంగా ఒక మునీశ్వరుడు ఈ గృహస్థుడు రావడం, ఆ మర్రి చెట్టు దగ్గర నుంచోవడం, ఆ మర్రి ఊడలను తన మెడ చుట్టుకోవడం ఇదంతా కూడా గమనించి వీడెవడో ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నాడని, ఓ యువకుడు ఆగు, ఎందుకు వస్తున్నా నేను అని చెప్పేసి దూరాన్ని నుంచి ఆగు ఆగు, నువ్వు ఆత్మహత్య చేసుకోకు అనేటువంటి మాట వినపడింది. వెంటనే ఈ యువకుడికి భయం వేసి అలా నిలబడ్డాడు. ఆ మునీశ్వరుడు దగ్గరికి వచ్చాడు. వచ్చి, నాయనా, ఎందుకు నువ్వు ఆత్మహత్య చేసుకుంటున్నావు అని అడిగా. ఏమి లేదు స్వామి, నాకు తొమ్మిది మంది సంతానం, వారికి కనీసం భోజనం కూడా పెట్టలేనటువంటి స్థితిలో ఉన్నాను. అందుచేత నాకు వాళ్ళ బాధలు చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. నా భార్య పిల్లలు పడుతున్నటువంటి క్షుద్బాధను భరించలేకపోతున్నాను. అందుకని నేను బ్రతికుండడం వేస్ట్ అని ఆత్మహత్య చేసుకోవాలని నేను నిర్ణయించుకున్నాను అని చెప్పాడు. అయ్యో పిచ్చివాడా, భగవంతుడు అందరికీ సంతానాన్ని ఇవ్వడయ్యా. నీకు ఇచ్చిన సంతానంతో నువ్వు ఆనందంగా ఉండాలి. ఏదో ఒక పని చేసుకుంటూ, కనీసం పిల్లలు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ఏదో ఒక పనిలో పెట్టుకుని ఎలాగోలాగా భగవంతుడిచ్చిన జీవితాన్ని కొనసాగించాలి. కానీ ఆత్మహత్య మహాపాపం సుమా. ఇప్పటికే నీవు గత జన్మలో ఎంతో పాపం చేశావు. అందుకని నీవు ఆత్మహత్య చేసుకుంటే మళ్ళీ ఇంకా ఎక్కువ పాపం పెరిగిపోతుంది, ఇంకా వచ్చేటువంటి జన్మ మరీ నీచమైనటువంటి జన్మ వస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ మునీశ్వరుడు, సరే ఇంతకీ నీకు బాధ ఏమిటి? నీ పిల్లలకి తిండి లేదు, అదే కదా బాధ. సరే ఆ బాధని నేను తీరుస్తాను. ఈరోజు నీ అదృష్టం బాగుండి ఇక్కడికి వచ్చావు, నా దగ్గరికి వచ్చావు అని చెప్పేసి ఓం ఫట్ అని ఒక ఒక రాక్షసుని సృష్టించాడు ఆ మునీశ్వరుడు మంత్రంతో. చూడు నాయనా, నీవు ఈ రాక్షసుని తలుచుకొని ఓం ఫట్ అన్నగానే ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత నీకు ఏం కావాలో అవి ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు నీకు ఏం కావాలన్నా అవి ఇస్తే నువ్వు బ్రతుకుతావు కదా, నీకు ఆత్మహత్య చేసుకోవాల్సిన పని లేదు కదా అన్నాడు. అంతకంటే ఏం స్వామి అన్నాడు. సరే, వెంటనే వీడికి ఎంతో ఆనందం వేసి, అమ్మయ్యా నా పిల్లల్ని చక్కగా పెంచుకోవచ్చు అనుకొని వెంటనే వీడికి బాగా ఆకలేస్తుంది. ఆకలేస్తుంటే ఓం ఫట్ అన్నాడు. ఫట్ అనగానే ఒక రాక్షసుడు ప్రత్యక్షమై, ఏం కావాలి నరుడా అన్నాడు. వెంటనే నాకు పెసరట్టు ఉప్మా కావాలి అన్నాడు. బాగా ఆకలిగా ఉన్నాడు కదా, పెసరట్టు ఉప్మా హోం పట్ అనగానే ఆ పెసరట్టు ఉప్మా వచ్చేసింది. పెసరట్టు ఉప్మా తినేశాడు. ఇంకా ఆకలి తగ్గ నాకు ఇడ్లీ కావాలి అన్నాడు. ఓం ఫట్ అన్నాడు. మళ్ళీ ఇడ్లీ వచ్చేసింది. ఆహా, ఇది ఏదో బాగుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు. అంతలో మునీశ్వర అని కాళ్ళ మీద పడి నమస్కరిస్తూ, ఆహా మీరు ఎంత గొప్పగా నా నా భవిష్యత్తుని నిలబెట్టారు, నాకు చచ్చిపోదాం అనుకున్నటువంటి వాడిని బ్రతకాలి బ్రతకాలి అని ఆశ కల్పించారు, మీకు చాలా కృతజ్ఞుణ్ణి అని చెప్పేసి కాళ్ళ మీద పడి నమస్కారం చేస్తే ఆ మునీశ్వరుడు అన్నాడు, నాయనా ఇంకొక చిన్న విషయం నువ్వు మర్చిపోకు.
ఈ రాక్షసుడికి నీవు ఎప్పుడు పని చెబుతూనే ఉండాలి. ఎప్పుడైతే నువ్వు పని చెప్పవో వాడు నిన్ను పీక్కు తింటూ ఉంటాడు. అందుచేత వాడికి ఎప్పుడు ఏదో ఒక పని చెబుతూ ఉండు, ఆ వాడిని ఖాళీగా ఉంచొద్దు సుమా అన్నాడు. అలాగే స్వామి, మా దగ్గర బోల్డు పనులు ఉన్నాయి, నాకు తొమ్మిది మంది పిల్లలు, వాళ్ళందరికీ బోల్డని కావాలి, అలాగే అన్నీ వాళ్ళకి నేను సమకూర్చుకుంటానన్నాడు. సరే అయితే వెళ్ళు అన్నాడు. అలా ఓం ఫట్ అన్నాడు. అక్కడికి వచ్చాడు. వెంటనే నన్ను మా ఇంటికి తీసుకెళ్ళు అన్నాడు. వెంటనే ఆ రాక్షసుడు టప్ మన అక్కడ తీసుకెళ్ళిపోయి వాళ్ళ భార్య పిల్లల ముందు నుంచోబెట్టాడు. మా పిల్లలందరికీ ఉప్మా, పెసరట్లు, ఇడ్లీలు వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ తెచ్చిపెట్టు అన్నాడు. ఓం అనగానే వెంటనే ఆ రాక్షసుడు ఫట్ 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 అని అందరికీ ప్లేట్లతో పెసరట్టు, ఉప్మాలు, ఇడ్లీలు ఏవి కావాలంటే అవి వచ్చేసినాయి. అందరూ హాయిగా తినేశారు. ఆ నెక్స్ట్ నా పని ఏంటి అని అడిగాడు. మరి ఖాళీ ఉంచకూడదు కదా, ఖాళీ ఉంచితే ఈ గృహస్థుడు పీకు తింటాడు, అందుచేత ఖాళీ ఉంచకూడదని చెప్పేసి ఏం చెప్పాలి, అందరికీ కడుపు నిండిపోయింది, ఏం చెప్పాలో అర్థం కాదు. మా పిల్లలందరికీ మంచి మంచి బట్టలు బట్టలు నువ్వు తీసుకొచ్చి ఇవ్వు అన్నాడు. ఓం ఫట్ అనగానే ఆ పిల్లలందరికీ అంతకుముందు చిరిగిపోయినటువంటి చొక్కాలు, నిక్కర్లు అన్నీ కూడా కొత్త కొత్తగా అన్ని టప్ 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 అని ఎంత ఏముంది మాయే కదా, అలా అన్నీ వచ్చేసాయి. అన్నీ వచ్చేసేపటికి ఆ నెక్స్ట్ నా పని ఏమిటి అని అడిగాను. అయ్యో ఇప్పుడు అన్నీ చూసుకున్నాం, అన్నీ బాగుంది, సరే మా పిల్లలందరికీ నా భార్యకి అన్ని బంగారు నగలు కావాలి అన్నాడు. టప్ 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 అనగానే అన్ని బంగారపు నగలు అందరి మెడల్లో కూడా బంగారపు నగలు వచ్చేసాయి. ఇంకా ఏ నెక్స్ట్ నా పని ఏమిటి అన్నా. ఓహో, నాకు ఒక మంచి భవంతి కావాలి, ఈ బంగారము డబ్బు ఉన్న తర్వాత దొంగల బారి నుండి పడకుండా మంచి బిల్డింగ్ కావాలి అన్నాడు. ఓం ఫట్ అనగానే పెద్ద బిల్డింగు, ఆ పూరి గుడిసె మాయమైపోయింది, పెద్ద బిల్డింగు వచ్చేసింది. ఆ తర్వాత నెక్స్ట్ నా పని ఏమిటి అన్నాడు. ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లా. మా వీధిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని సమకూర్చు అన్నాడు. అలాగే ఆ వీధిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఫట్ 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 అని అనగానే ఎవరింట్లోకి వాళ్ళకి ఆహారం చక్కగా వచ్చేసింది. మా వీధిలో అన్ని పూరి గుడిసెలు ఉన్నాయి, అవన్నిటినీ బిల్డింగులు కట్టేసేయి అన్నాడు. అలాగే ఆ వీధిలో ఉన్నటువంటి పూరి గుడిసెలన్నీ మాయమైపోయి బిల్డింగ్లు అయిపోయినాయి. నెక్స్ట్ నా పని ఏంటి చెప్పు, నా పని ఏంటి చెప్పు అంటున్నాడు. వారు నాయన ఏం పని చెప్పాలి ఏంటో అని అర్థం కాక ఈడు అసలు ఊరుకోవట్లేదు. నా పని చెప్తావా లేదా నిన్ను మింగేయనా, నా పని చెప్తావా నిన్ను మింగేయనా అంటున్నాడు. ఇదేమిట్రా బాబు లేనిపోయిన సంత, ఈ రాక్షసుడికి ఏం పని చెప్పాలో పాలు పోవట్లేదు. ఏమిటి నాకు ఏదైనా పని చెప్తావా లేకపోతే నిన్ను చంపేయనా అంటున్నాడు. ఇదేదో పెద్ద గొడవగా ఉందని పరిగెట్టుకుంటూ నన్ను ఆ మునీశ్వరుడి దగ్గరికి తీసుకెళ్ళు అన్నాడు.
ఓం ఫట్ అనగానే మళ్ళీ ఆ మునీశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయారు. స్వామి మీద కాళ్ళ మీద పడ్డాడు. మునీశ్వరుడు కాళ్ళ మీద పడి, స్వామి మీరు ఎంతో దయతో ప్రేమతో ఈ రాక్షసుని సృష్టించి నాకు ఇచ్చారు, కానీ ఏ పని చెప్పినా ఒక్క క్షణంలో చేసేస్తున్నాడు. అలాగే మా గ్రామాన్ని అంతా బాగు చేశాను, వాళ్ళందరినీ ధనికులు చేశాను, అంతా బాగానే ఉంది. కానీ ఏం పని చెప్పాలో చెప్పకపోతే నన్ను చంపేస్తాను, పీక పిసుకుతాను అంటున్నాడు. ఎంత ఉండి నాకు బ్రతకాలనిపిస్తుంది, మరి ఏం చేయమంటావు? ఇతను ఏం పని చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కొంచెం మీరు నాకు దయచేసి నాకు ఒక ఏదైనా ఉపాయం చెప్పండి అని కాళ్ళ మీద పడి వేడుకున్నాడు. నాయన, అందుకే నాయన మేము తపస్సు చేసి ఎంతో జ్ఞానాన్ని సంపాదించేది నీలాంటి వాళ్ళకి ప్రబోధం చేయడానికే. సరే, ఏమీ లేదు, అది నిన్ను పీక్కు తింటున్నట్టుంది కాబట్టి దానికి ఎప్పుడూ పని చెప్తూ ఉండాలి కాబట్టి ఒక పని చెయ్యి అని ఆ గృహస్థుని చెవిలో ఆ మునీశ్వరుడు ఒక రహస్యంగా ఒక విషయాన్ని చెప్పాడు. అలాగే స్వామి అన్నాడు. సరే, వెంటనే ఓం ఫట్ అన్నాడు. ఆ రాక్షసి వచ్చింది. వెంటనే మా ఇంటికి తీసుకెళ్ళు అన్నాడు. వెంటనే ఇంటికి తీసుకెళ్ళింది. ఓం ఫట్ అన్నాడు. ఆ ఏడు స్వామి ఏడు చెప్పండి, నాకు ఒక పెద్ద తాడి చెట్టుని ఇక్కడ సృష్టించు అన్నాడు. పెద్ద తాడి చెట్టుని సృష్టించాడు. సృష్టించిన తర్వాత ఈ తాడి చెట్టు కింద నుంచి పైకి ఎక్కు, పైనుంచి కిందకి దిగు, కింద నుంచి పైకి ఎక్కు, పైనుంచి కిందకి దిగు, మళ్ళీ నేను పిలిచే వరకు నువ్వు ఎక్కుతూ దిగుతూ ఉండు అన్నాడు. ఇది నువ్వు ఖాళీ లేకుండా చెయ్యి అన్నాడు. ఈ మునీశ్వరుడు ఇదే సూత్రాన్ని ఈ గృహస్థుడికి చెప్పాడు. వారి నాయను, వీడు మునీశ్వరుడు దగ్గరికి వెళ్ళాడు, ఆ మునీశ్వరుడు నా కొంప ముంచినట్టున్నాడు, వీడికి ఇలా మంచి ఉపాయం చెప్పేశాడు అనుకొని వెంటనే టప్ అనగానే ఒక పెద్ద తాడి చెట్టు వచ్చింది. ఆ తాడి చెట్టు ఎక్కడం, తాడి చెట్టు దిగడం, తాడి చెట్టు ఎక్కడం, తాడి చెట్టు దిగడం, ఆ పని అయిపోయింది రాక్షసుడికి. ఖాళీ లేదు, ఖాళీ లేకుండా పని చెప్తున్నాడు. సరే, ఇతనికి అవసరం వచ్చినప్పుడు మళ్ళీ ఓ రాక్షస రా అంటున్నాడు. ఈయనకి ఏది కావాలో అన్ని పరిచర్యలు చేయించుకుంటున్నాడు, ఏం కావాలో అవి తెప్పించుకుంటున్నాడు, హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు. ఇదండి కథ. చూసారా, మనకి ఏదైనా కలిగినా మనకి ఎక్కువైపోయినా మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఏది కావాలంటే అది వెంటనే వచ్చేస్తుంటే కూడా దానివల్ల కూడా మనకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే అందుకని ప్రతి దానికోసం మనం తాపత్రయపడకూడదు. మనం ఆత్మహత్య అనేటువంటిది మహాపాపం. మనం బ్రతికున్నంతకాలం హాయిగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. ఏది ఎక్కువగా సంపాదించినా, డబ్బు ఎక్కువగా సంపాదించినా, కీర్తి ఎక్కువగా సంపాదించినా, ఏది ఎక్కువ సంపాదించినా దానితో ప్రమాదం ఉంటుంది అనేటువంటి నీతి మనకి తెలుస్తూ ఉంటుంది. అందుచేత మనకి ఏది ఎంత కావాలో అంత ఉంటే మనం క్షేమంగా ఉంటామన్నమాట. ఈ కథలో ఒక ట్విస్ట్ ఉందని చెప్పాను కదా. ఇది ఇప్పుడు ఏమిటంటే, ఇంతకీ ఆ బ్రహ్మ రాక్షసి ఎవరో తెలుసా?
ఎవరో కాదండి, మనకున్నటువంటి మనస్సు. మన మనస్సే మనకి బ్రహ్మ రాక్షసిలాగా మనల్ని పీడిస్తూ ఉంటుందన్నమాట.